బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. నిర్మానుష్యమైన ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు యువకుడిని హత్య చేశారని పోలీసులు అనుమానిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. క్లూస్ టీం సహాయంతో ఆధారాలు సేకరిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నిర్మానుష్యమైన ప్రాంతంలో ఒక యువకుడిని దారుణంగా హత్య చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలం చేరుకొని క్లూస్ టీమ్స్ ఆధారంగా ఆధారాలు కూడా సేకరిస్తున్నారు. దీనికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతుంది. అసలు ఆ యువకుడు ఎవరు, చనిపోయింది ఎవరు, తర్వాత యువకుడిని చంపింది ఎవరు అనే దాని మీద పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఘటనా స్థలంలో క్లూస్ టీమ్స్ తర్వాత బోరబండ పోలీసులు వచ్చి దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ విషయం మనతో మాట్లాడడానికి ఎస్ఎన్ఆర్ ఏసీపీ వెంకటగిరి గారు ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఈ కేసులో అంటే ఎవరిపైన కూడా అనుమానిస్తారు, ఆ వ్యక్తి చనిపోయిన వ్యక్తి ఎవరన్నా గుర్తించారు?
ఇప్పుడే సమాచారం అందింది. ఇక్కడ స్పాట్కు రావడం జరిగింది. ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ మధ్య ఏజ్ గల వ్యక్తి స్టాబింగ్ ఇంజురీతో పడి ఉన్నారు. ఒక త్రీ ఫోర్ స్టాబ్ ఇంజురీస్ ఉన్నాయి. బాడీని షిఫ్ట్ చేస్తున్నాము. క్లూస్ టీమ్ వచ్చింది, ఆధారాలు సేకరిస్తున్నాము. అలానే ఒక సెల్ ఫోన్ కూడా ఆయన చేతిలో దొరికింది. దాని నుండి కూడా ఐడెంటిఫై చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సీసీ ఫుటేజ్ కూడా వెరిఫై చేస్తున్నారు టీమ్స్. ఇన్వెస్ట్ కేసు దర్యాప్తు జరుగుతుంది.
ఎన్ని గంటల ప్రాంతంలో ఈ హత్య జరిగినట్లు మీకు అనుమానం ఉంది?
ఇప్పుడు ఇది నిన్న నైట్ జరిగిండొచ్చు అని అనుకుంటున్నాము. నైట్ కానీ అర్లీ మార్నింగ్ లేట్ అవర్స్లో కానీ జరిగిండొచ్చు.
అంటే ఆ వ్యక్తి ఎవరు అనేది ఏమన్నా గుర్తించారా సార్?
ఇంకా ఐడెంటిఫై కాలేదు, ఇప్పుడే వచ్చింది, స్పాట్కి వచ్చాము. అదే దర్యాప్తు జరుగుతుంది, ఐడె ట్రేస్ చేస్తాం.
అంటే ఈ సమీపంలో అతని టూ వీలర్ కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఆ టూ వీలర్కి సంబంధించి
ఒక టూ వీలర్ అది ఇది కాదు, ఈయనది కాదు. బయట ఒకటి బండి ఉండింది, అది ఆయనది కాదంట, అది వేరే వ్యక్తి. ఆయన వస్తున్నారు, జిహెచ్ఎంసీ ఎంప్లాయ్ అన్నారు. చూస్తున్నాం, వెరిఫై చేస్తాం.
ఇది మొత్తం మీద ఈ హత్యకు సంబంధించి కూడా దర్యాప్తు చేస్తున్నాం. అంటే ఆధారాలు సేకరించిన తర్వాత అతను చనిపోయిన వ్యక్తి ఎవరు, అతన్ని చంపింది వ్యక్తి ఎవరు ఎవరు ఉన్నారు అని చెప్పి కూడా కోణంలో కూడా దర్యాప్తు చేస్తారు. ఈ దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలు, తర్వాత అతని దగ్గర ఒక సెల్ ఫోన్ ఉంది కాబట్టి ఆ సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా కూడా మిగతా ఇక్కడికి ఎవరెవరు వచ్చారని దాని మీద కూడా ఆరా తీస్తామని చెప్పి కూడా ఏసీపీ వెంకటరమణ అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో రమేష్, ఈటీవీ, హైదరాబాద్.